సంగారెడ్డి జిల్లా సదాశివపేట బస్టాండ్ పక్కన ఉన్న శ్రీ బాలాజీ దినేష్ కుమార్ స్వీట్ హౌస్ లో వారి లాభాల కోసం కల్తీ ఆహార పదార్థాలను అమ్ముతూ ప్రజల ఆరోగ్యాలను ఖరాబు చేస్తున్న స్వీట్ హౌస్ యాజమాన్యంపై జిల్లా ఆహార కల్తీ నిరోధక అధికారులు వెంటనే ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని కోరారు. స్వయాన ఆరోగ్య శాఖ మంత్రి చెప్పినా అధికారులు మాత్రం తనిఖీలు చేయడంలో మీనమేషాలు వేయడం సరైంది కాదు. వెంటనే అధికారులు ఆఫీసులను వేడి స్వీట్ హౌస్లు, బేకరీలు, హోటల్స్ పైన తనిఖీలు చేపట్టాలని కోరారు. వినియోగదారులు ప్రశాంత్, నీలం, మల్లేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
పిల్లలకు అర్థం కాదు, పిల్లలు అట్లే తింటారు కదా వాళ్ళు.
బాలాజీ దినేశ్వర్ కుమార్
పిల్లలకు స్మెల్ అవన్నీ తెలియదు కదా, అట్లనే తింటారు వాళ్ళు. అట్లా ఎందుకు ఖరాబ్ చేసుకోవాలా? ఏందన్నా మాకు అర్థం కాదు.
రియాక్షన్ తీసుకోవాలి.
పైసలు కొంటున్నప్పుడు దానికి
దీని మీద ఏమేమి ఉన్నాయో మొత్తం
వైట్ కలర్
న్యాయం చేయాలి.
చెక్ చేయాలి మేడం.
ఏదో
క్వాలిటీ మొత్తం చెక్ చేయాలి.
సారీ సారీ కండి, సారీ చెప్పిన దానికంటే పెద్ద
ఇష్టానుసారంగా మీరు అమ్మేసి ఈ విధంగా చేస్తే కరెక్ట్ కాదు అది. ఎందుకన్నా
Okay, thank you, thank you
మరి
ఇప్పుడు పిల్లలు ఇంకా మేము రేపు పెద్దలం తిన్నాం కాబట్టి స్మెల్ వచ్చింది. పిల్లలు తినేది ఇంకో స్టెప్ అయితే తెలుసా, పిల్లలు తినేది మొత్తం మీద అప్పుడు అర్థం.
మేడం. ఒక్క నిమిషం ఆగండి మేడం, ఒక్క నిమిషం ఆగండి. ఆ పకోడీ స్మెల్ వస్తుంది, అది మొత్తం అది ఏం మీరు ఏమి నూనెలు వాడినరో దాన్ని అది ఎన్ని రోజులు కూడా మాకు తెలియదు. అయినా మేము తీసుకుపోయి తిన్నాం. మీరు మాకేం ఫ్రీ ఇస్తలేరు కదా, డబ్బులు ఇస్తారు ఇస్తున్నారు కదా. అటువంటి అమ్మొద్దు కదా, ఎందుకు అమ్ముతున్నారు మీరు?
నేను ఖరాబ్ అయింది లేదన్నా, నేను ఖరాబ్ కాలేదు.
మన దినం పాటు పకోడీ కూడా గలీజ్ ఉందన్న, ఆ పొరలు పొరలు ఇరిగిపోయి ఉన్నది చూడు అట్లయితే.
నువ్వు ఎవరు హెల్త్ ఖరాబ్ చేయడానికి పెట్టినావు షాప్ ఇది?
ఖరాబ్, అరే నేను అంటున్నా అట్లా ఖరాబ్ ఉన్నది ఒక్కటి చూపి ఐటము.
అరే అరే చూపెట్టలే కదా.
దానికి నేను అంటున్నా లైట్ పోయింది, అది ఆ టైంలో జర్ర నూనె గుంజింది అంతే.
అది లైట్ పోయినాయి ఉంటే అమ్ముతావా? ఇట్లా ఇట్లా అట్లా అమ్ముతావా? అది ఉడకని ఉడకకపోని నువ్వు ఏదైనా కానీ
ఉడికిందే లైట్ పోతే జర నూనె గుంజింది అంటున్నా. కానీ ఇందులో ఒక్క ఐటమ్ చూపెట్టు నాకు ఖరాబ్ అయింది.
సరే నూనె గుంజింది, స్మెల్ ఎందుకు వస్తుంది?
నీకు అన్ని చూపెడతా, అన్ని చెక్ చేపిస్తా, ఒక్కటి కూడా ఖరాబ్ ఉంది చూపెట్టు.
స్మెల్ ఎందుకు వస్తుంది? స్మెల్ ఎందుకు వచ్చింది? స్మెల్ ఎందుకు వస్తుంది?
ఏది ఏది స్మెల్ లేదే నీకు అట్లా ఇరిటేషన్ వచ్చుడికి నీకు అట్లా అనిపిస్తుంది.
అది పకోడీ ఇప్పుడు ఆ పకోడీ నుంచి చూపెట్టు. మొత్తం ఆ పకోడీ పెట్టిరా. ఆ పకోడీ నువ్వు నాకు అమ్మినావు కదా బ్రదర్, బ్రదర్ నువ్వు నాకు అమ్మినావు కదా. అవును, పర్వాలేదు, క్వాలిటీ ఇవ్వాలి, కస్టమర్ల క్వాలిటీ ఇవ్వాలి.
క్వాలిటీ ఇస్తున్నా క్వాలిటీ ఇస్తున్నా, నాకు నేను తక్కువ ఇస్తున్నా, క్వాలిటీ ఇస్తున్నాను, నేను రిక్వెస్ట్ చేసి చేస్తున్నా.
సార్
ఎందుకంటే నా తప్పు ఉంది కాబట్టి లైట్ పోతే
మేము
నీ జాగ్రత్త, నా జాగ్రత్త నువ్వు ఉంటే
ఖరాబ్ అయిందంటే కదా. నేను ఇక్కడ పెట్టకుంటే, నేను ఇక్కడ పెట్టకుంటే, ఇక్కడ పకోడీ పెట్టకుంటే.
నేను క్వాలిటీ పెట్టకుంటుంది, పడేస్తుంది, పడేస్తుంది.
ఒక్కసారి తప్పు అయిన దానికి
అరే ఒక్కసారి కాదన్నా, ఎందుకైతే ఇంతకుముందు ఎన్నిసార్లు అయిందో మేము చూడలేము.
ఒక్కసారి కాదు, మేము అడిగినాం కాబట్టి ఉన్నది, మేము చూడలేము కదా.
ఇప్పుడు కూడా మాకు తెలియకుండా పిల్లలు తింటే మాకు కూడా తెలియకుండా, ఇంకా పిల్లలు తింటే మాకు కూడా తెలియకుండా, పిల్లలు తింటే వాళ్ళ పరిస్థితి ఏంది?
తప్పు అయింది.
ఫుడ్ పాయిజన్ అయిపోయి అవన్నీ అయిపోయి మేము పంచాయతీ వాళ్ళం మొత్తం మీద.
ఫుడ్ అంటే నేను ఖరాబ్ లేదే, నేను చెక్ చేపిస్తాను.
లేదన్నా, అరే కళ్ళతో చూసినాం కదా, ల్యాబ్కి ఎందుకు?
నువ్వు ఏ ల్యాబ్ పోమంటే ఇగో నేను ల్యాబ్ పోదా.
దానిపైన కూడా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. వెంటనే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం అధికారులు తనిఖీలు చేసి, నిరంతరం తనిఖీలు చేసి ఈ ఈ యొక్క సీటర్లు కానీ బేకరీలు కానీ ఈ యజమానులకు భయం ఉండాలి అధికారుల నుంచి అని చెప్పి మేము డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేయడం కాదు, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి సీటర్లకు లైసెన్స్ ఇచ్చే ఆహార ఆహార కల్తీలను తనిఖీలు చేసి నిరంతరము ప్రజలకు నాణ్యమైన భోజనం అందే విధంగా చూడాలని చెప్పి జిల్లా మంత్రి సయానా జిల్లా మంత్రి చెప్పినా కానీ అధికారులు మాత్రం ఆఫీసులకు మాత్రం పరిమితం అవుతుంది తప్ప ఫీల్డ్ వర్క్ రావడం లేదు. అందుకనే ఎవరు రారు అనే ఒక ధీమాతో ఈరోజు వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి ఆ నూనెలు కానీ అదేవిధంగా కల్తీ సంబంధించినటువంటి ఆ ఆహారం కానీ ఈరోజు ప్రజలకు విక్రయిస్తున్నారు. దీనిపైన చర్యలు తీసుకోకపోతే మేము తీవ్రంగా ఆందోళన చేయవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.